Praise the Lord. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమునకు ఘనత కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు. పాపులను చూచి నీ హృదయమందు మత్సర పడకుము, నిత్యము యెహోవాయందు భయభక్తులు కలిగియుండుము, నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఎదుటి వారిని చూచి నేను ఎందుకు ఆ విధంగా లేను, నేను ఎందుకు ఆ విధంగా ఎదగడం లేదు, నాకు ఎందుకు ఆ విధంగా జరగడం లేదు, నేనెందుకు పొందుకోలేకపోతున్నాను అని కొన్ని సందర్భాలలో భక్తుల జీవితములో సైతాను ఒక ఆలోచన కలుగు చేస్తూ ఉంటుంది. మత్సరము అనంటే దేవుని ఆత్మఫలము కాదది. ఈ మత్సరము ఎప్పుడైతే వస్తుందో నీ హృదయములో, నువ్వు జాగ్రత్త పడి నిత్యము ఎల్లప్పుడూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు. ఖచ్చితముగా మంచి గతి, ముందు గతి, గొప్ప స్థితి నీకు నేను దయచేస్తాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మీ ఆశ ఏది కూడా, మంచి ఆశలన్నీ కూడా భంగము కావు, నేను నెరవేరుస్తాను అని దేవుడు వాగ్దానము ఇస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పాపులను చూసి మత్సరపడద్దు దయచేసి. ప్రియ దేవుని బిడ్డలారా, వారు దేవుని యందు భయభక్తులు లేకుండా ఇష్టానుసారముగా జీవిస్తూ ఉంటారు, సంపాదిస్తూ ఉంటారు, కోటాను కోట్ల రూపాయలు సంపాదిస్తూ ఉంటారు. వారిని చూచి నువ్వు మాత్రము మత్సరపడవద్దు. నీకు దేవుడు ఇచ్చిన దాంట్లో తృప్తిగా ఉంటూ గొప్పగా ఉండడానికి కష్టపడుతూ ఉండు ప్రియ దేవుని బిడ్డ. దేవుడు ఒక దినమున నిన్ను స్థిరపరుస్తాడు. ఆ పాపులలో చేరిపోవద్దు. వారు ఇలా చేసి డబ్బు సంపాదిస్తున్నారు, నేను కూడా అలా చేసి సంపాదిస్తాను అనుకోవద్దు.
దయచేసి ప్రియ దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని, ఈ రోజుల్లో ఎక్కువగా ఈ ఇంటర్నెట్స్ వల్ల, ఈ మొబైల్స్ వల్ల ప్రపంచాన్ని చూస్తున్నారు, అందమైనటువంటి వాటిని చూస్తూ ఉన్నారు, గొప్ప వాటిని చూస్తూ ఉన్నారు. వాటన్నిటిని చూసి వాటిని పొందుకోవాలన్నటువంటి ఆశతోటే ఈ పాపులు చేసేటువంటి పనుల్లోనికి వెళ్ళిపోతున్నారు చాలామంది. ప్రియ యవనస్తులారా, ప్రియ దేవుని బిడ్డలారా, మీ మట్టుకు మీరు జాగ్రత్త కలిగి వారిని చూసి మత్సరపడకుండా జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి. నిత్యము దేవుని యందు భయభక్తులు కలిగే ఉండాలి, నిత్యము కలిగి ఉండాలి. అప్పుడు ఆయన నిత్యము నిన్ను చూచి ఒక దినమును తప్పకుండా నిన్ను ఆశీర్వదించి ముందు గతిని, మంచి స్థితిని నీకు దయచేస్తాను. నమ్మకముంచు, విశ్వాసముంచు, నీ కోరిక నేను నెరవేరుస్తాను. నువ్వు నీతిగా న్యాయంగా కోరికలు కలిగి ఉన్నావా లేదా ఒకసారి సరిచూసుకోమని ప్రభు యొక్క వాగ్దానము తెలియపరుస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు ఈ వాగ్దానము మీ జీవితంలో మంచి తెలివిని కలిగించున్నట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ఏ దుఃఖములో ఉన్నారో ప్రభువా, ఎన్ని సంవత్సరాలు నాయన మేము వెయిట్ చేయాలి, ఎన్ని రోజులు మేము వెయిట్ చేయాలని బాధతో ఉన్నారేమో, కృంగిపోయి ఉన్నారేమో ప్రభువా, సహాయం చేయండి నాయన. అయ్యా, పాపులను చూసి బిడ్డలు మత్సరపడకుండా సహాయం చేయండి అయ్యా. నిత్యము మీ యందు భయభక్తులు కలిగి ఉన్నట్టుకు నేర్పండి ప్రభువా. వారి ఆశను భంగము చేయక నెరవేర్చండి నాయన. మీరే నాయన ప్రభువా బిడ్డలకు నాయన మంచి స్థితిని, మంచి గతిని దయచేసి ఆశీర్వదించి బలపరచమని, వారి కుటుంబాలలో ఉన్న వేదనలను, శోధనలను మీరే నాయన తప్పించి ఆశీర్వదించమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. అందరికీ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములు తెలియపరుస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మన మినిస్ట్రీ కోసం మీరందరూ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా, ప్రతి పరిస్థితి నుండి కూడా దేవుడు చక్కగా విడుదల చేసి ముందుకు నడిపించినట్లుగా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అలాగే మీ ప్రార్థనలో నాకు తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, స్వయముగా నేనే మీ కొరకు ప్రార్థన విజ్ఞాపన చేస్తాను. మన ఫోన్ నెంబర్ తెలుసు కదా ప్రియ దేవుని బిడ్డలారా, nine triple zero eight zero seven one double seven. దయచేసి మీ ప్రార్థన అవసరతలుంటే నాకు తెలియపరచండి, నేను తప్పక ప్రార్థన చేస్తాను. మన మినిస్ట్రీ కోసం మీరందరూ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.